చెట్టు మీద ఉన్న పండు పడితేనే చూశాడు న్యూటను. మనిషికున్న ఆకర్షణ చూడలేదు ముందు ఆ న్యూటను. సృష్టిలోని ఆకర్షణ అన్నిటికుంది, నువ్వు ఉన్నావని ప్రతి పండు పడుతూ ఉంది.
ఆకర్షణ
పెట్టిన దేవుడు ఉన్నాడా అందరితో చెప్పవా?
అది
పైకెళ్ళక కిందే పడుతుంది నీ కోసమని చెప్పవా?
ఇది న్యూటన్
తీరి కాదు దేవుని తీరి, ఈ తీరే తనదని ఇప్పుడే సారీ.
చెప్పు
చెట్టు మీద ఉన్న పండు పడితేనే చూస్తాడు న్యూటను. మనిషికున్న ఆకర్షణ చూడలేదు ముందు ఆ న్యూటను. భూమికి మాత్రమే కాదు ఆకర్షణ, భార్య భర్తల మధ్యన పెట్టాడు ఆకర్షణ. మానవ మనుగడ కొరకే ఆ దేవుడే భార్య భర్తల మధ్యన పెట్టిన ఆకర్షణ. తల్లిని తండ్రిని విడిచి ప్రతి పురుషుడు హత్తుకునే తన భార్యను. ఆకర్షణ ఇది ఆకర్షణ. సూర్యుని వేడితో నీటిని ఆవిరికి పైకి చేర్చే ఆకర్షణ. ఆకర్షణ పైకి ఆకర్షణ. సృష్టి అంతా చూడు ఆ దేవుడే పెట్టాడు ఆకర్షణ. ఏదైనా భూపైన పడుతుంది నీ కొరకై ఆకర్షణ.